Super book. ఆ బుక్ లో ఏం చెప్పారంటే, ఒక అజ్ఞాని వ్యవసాయం చేసుకుంటూ ఫ్యామిలీని లీడ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంటికి ఒక జ్ఞాని వస్తాడు. వాళ్ళ ఇంటికి ఎవరు వస్తారు? ఒక జ్ఞాని వస్తాడు. ఆ జ్ఞాని ఏం చెప్తాడంటే, చిన్న బొటనవేలు కంటే చిన్న సైజు ఉన్నటువంటి వజ్రం దొరికితే నీ ఫ్యామిలీ మొత్తం లైఫ్ టైం సెటిల్ అయినట్టే లెక్క అని చెప్తారు. తర్వాత నెక్స్ట్ ఆ బటర్ గింజంత సైజ్ వజ్రం కంటే జస్ట్ నీ బొటన వేలంత సైజు ఉంటే ఆ వజ్రం నువ్వు ఈ విలేజ్ నే కొనేయచ్చు అని చెప్తారు. ఓకే, మిగతా వంటి వజ్రం దొరికితే ఊరే కొనొచ్చు అని చెప్పారు కదా. తర్వాత నెక్స్ట్ ఒక పిడికిలి అంత సైజు డైమండ్ కనుక దొరికితే ఒక దేశాన్నే అవకతవకలు చేసి కొనేయచ్చు అన్న ఒక జ్ఞాని చెప్తాడు. ఎవరికి? అజ్ఞాని చెప్తాడు. అతనికి నాలెడ్జ్ గ్రో అవుతుంది. అబ్బా, ఒక వజ్రం దొరికితే నా లైఫ్, నా ఫ్యామిలీ లైఫ్ మొత్తం సెట్ అయిపోతుందని ఫస్ట్ ఏం చెప్తాడంటే ఉన్న పొలంని అమ్మేస్తాడు. ఉన్న పొలంని అమ్మేసి ఫ్యామిలీకి కొంచెం డబ్బులు అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తారు. తర్వాత నెక్స్ట్ కొంత డబ్బులు అతని దగ్గర పెట్టుకొని దేశం మొత్తం చక్కర్లు కొడుతూనే ఉంటాడు. దేనికోసం? పిడికిలి సైజ్ అంత వజ్రం దొరకబట్టడానికి లెంకుకుంటూ లెంకుకుంటూ వెళ్తూ ఉంటాడు. జ్ఞాని ఏమని చెప్తాడు? నువ్వు ఉన్న చోటనే ఉంటది కావచ్చు, నువ్వు లెంకుకో అని చెప్పిపోతాడు. ఉన్న పొలం అమ్మేసి అతను వజ్రాల కోసం దేశం అంతా తిరుగుతాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంటాయి. సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇతని దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం ఖర్చు అయిపోయి ఉంటది. తర్వాత ఏజ్ కూడా అయిపోయి చనిపోతాడు. ఆ పొలం ఎవరైతే కొన్నారో ఆ పొలం కొన్న అతను పశువులని వాటర్ పెట్టడానికి ఆ పొలం దగ్గరికి తీసుకెళ్లి ఆ ఎడ్లకు వాటర్ పెడుతూ ఉంటాడు. ఆ వాటర్ పెడుతూ ఉంటే ఒక చక్ చక్ మని మెరుస్తేటువంటి స్టోన్ కనబడుతుంది, ఆ రౌతు కనబడుతుంది. ఆ రౌతును తీసుకుంటాడు. ఇది నా బీరువాలో పెట్టుకుంటా, ఎప్పుడన్నా ఇట్లా బట్టలు తీసుకునేటప్పుడు బీరువా నుంచి చక్కుమని మెరిస్తే మంచిగా ఉంటుంది అందంగా అని ఆ రౌతును తీసుకొచ్చి బీరువాలో పెట్టుకుంటాడు. ఆ జ్ఞాని వస్తాడు. ఎవరైతే ఫస్ట్ హితబోధ చేసిన జ్ఞాని వస్తాడో అతను ఏమనుకుంటాడంటే, ఇంత పెద్ద ఇల్లు కాబట్టి ఇతనికి అవి దొరికినాయి అని చెప్తాడు. నువ్వు అజ్ఞాని అతనే కదా, పొలము మంచిగా ఉందా, ఎట్లుంది అంటే, నేను కొనుక్కున్నా ఈ ప్లేస్ ని, ఏమంటాడు, కొనుక్కున్నా అంటాడు. ఆ ప్లేస్ ని కొనుక్కున్నా అంటే అతను ఏమనుకుంటాడంటే, అతను నిజంగానే అజ్ఞాని, అందుకోసమే పొలం అమ్మేసుకొని పోయిండు. నీకు మరి ఏం దొరికింది అంటే ఒక వజ్రం దొరికింది. వజ్రం అన్నాడు, స్టోన్ దొరికింది అంటే ఆ స్టోనే వజ్రాల గని కావచ్చు, ఒకసారి టెస్ట్ చేయించు అని ఆ పొలం కొన్న అతనికి చెప్తాడు. చెప్తే ఆ కాలువ వెంట వాటర్ వెళ్తూ ఉంటే ఎంత పొడు వాటర్ వెళ్తుందో అంత స్టోన్స్ మెరుస్తూ ఉంటాయి, అవన్నీ వజ్రాలు.
ఎవరైతే అజ్ఞాని ఉన్నాడో ఆ అజ్ఞాని అమ్మేసుకొని వెళ్తాడు. దీని థీమ్ ఏంటంటే, ఏదైతే నువ్వు లెంకుతున్నావో ఆ లెంకింది నీ చుట్టుపక్కలనే, నీ పక్కనే, నువ్వు కూర్చున్న ప్లేస్లోనే ఉంటది. నువ్వు ఎక్కడికో వెళ్ళి లెంకాల్సిన అవసరం లేదు. దూరపు కొండలు నులుపు, నువ్వు ఉన్న ప్లేస్లోనే లెంకు, వజ్రాల గని అయిపోతుందని చూస్తే ఆ పొలం మొత్తం వజ్రాలే ఉన్నాయి. నాకు అని చెప్పి వేరే వేరే రాష్ట్రాలకు, వేరే వేరే మండలాలకు, వేరే వేరే జిల్లాలకు వెళ్ళి లెంకుతూనే ఉంటాం. ఇంటి పక్కన మెరిసేటువంటి డైమండ్స్ను మర్చిపోతాం. అవునా కాదా? ఆ అజ్ఞాని ఆల్రెడీ ఏమని చెప్పిండు? నువ్వు ఉన్న ప్లేస్లోనే కొన్ని కోట్ల గనులు ఉన్నాయి, చూసుకో బాబు అన్నాడు. ఈ చేతంత వజ్రం ఉంటే మొత్తం ప్రపంచ దేశంనే కొనొచ్చు అన్న ఒక సెంటెన్స్ పట్టుకున్నాడు. దేశం మొత్తం తిరుగుతా అని తిరిగిండు. ఏమైంది? ఉన్న పొలం పోయింది. తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీకి దూరం అయ్యిండు, లైఫే మాస్ అయింది. అదే విధంగా లైఫ్ మాస్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మన మాట వినకుండా వాళ్ళ వేరే వేరే ప్రొడక్ట్ వాడుకుంటునే వాళ్ళు ఉన్నారు. మెసేజ్ అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు మన నెక్స్ట్ థీమ్ వచ్చేసి మనకు బిజినెస్లో